Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ అండ్ ఫ్యామిలీలో అందరూ సేవ్ అవ్వడంతో హ్యాపీగా పల్లెటూరికి బయలుదేరుతారు అమర్ అండ్ ఫ్యామిలీ. అమర్ మనసులో, ఇప్పుడు నేను బాంబ్ గురించి నిజం చెప్తే ఖచ్చితంగా అందరూ ప్యానిక్ అవుతారు, కార్లో ఉన్న బాంబ్ని అక్కడికి వెళ్ళాక డిఫ్యూజ్ చేస్తాను, ఇప్పుడు వీళ్ళని నేను టెన్షన్ పెట్టను అని ఇంకా అమర్ మనసులో అనుకుంటూ బాగీని తన కార్లో తీసుకువెళ్తాడు అమర్. బాగీ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏమైంది బాగీ, అలా చూస్తున్నావేంటి అని అడుగుతారు. ఏమండి, నేను మీకు ఒక నిజం చెప్తాను, మీరు నమ్ముతారా అని అడుగుతుంది. ఏంటి బాగీ, మళ్ళీ పాప గురించి చెప్తావా అని అంటారు. ఏమండి, నేను అబద్ధం చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. నేను అడవిలో తప్పిపోయినప్పుడు నా దగ్గరికి ఒక పులొచ్చిందండి. ఆ పులిని చూసి నేను భయపడుతుంటే, అమ్మా నీకేమీ కాదు, నేనున్నాను అని మన పాప నాకు ధైర్యం చెప్పిందండి. నేను నేను పులికి నమస్కారం పెట్టగానే పులి అక్కడి నుండి వెళ్ళిపోయిందండి అని అంటుంది బాగి. ఒక్కసారిగా అమర్, చూడు బాగి, సాధు జంతువులకు కూడా అప్పుడప్పుడు కరుణ ఉంటుంది. అది క్రూర జంతువు, అయ్యప్ప స్వామి అవతారం కాబట్టి నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. దేవుడి దయవల్ల నువ్వు బయటపడ్డావు, కానీ పాప నీతో మాట్లాడుతున్నట్టు నువ్వు ఊహించుకున్నావంతే, అంతకుమించి ఏమీ లేదు బాగి అని అమర్ అయితే పల్లెటూరికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా రామ్మూర్తి ఇంకా తన ఇంటి డోర్స్ ఓపెన్ చేస్తారు. అల్లుడు గారు, ఇదిగోండి ఈ రూమ్ మీకు, ఆ పిల్లలు ఆ రూమ్ మీకు, అందరికీ ఒక రూమ్ పట్టదమ్మా, అందుకే మీకు వేరే రూమ్, ఇదిగో ఈ రూమ్ మనోహరి నీకు అని చెప్పి అందరికీ ఒక్కొక్క రూమ్స్ అయితే అలొకేట్ చేస్తూ ఉంటారనమాట రామ్మూర్తి. అప్పుడే రామ్మూర్తి సంబంధించిన చుట్టాలందరూ వస్తారు. ఆగండి ఆగండి, ఏంటి అమ్మాయికి దిష్టి తీయకుండా లోపలికి తీసుకొచ్చేశారు, దిష్టి తీయాలి కదా అని చెప్పి ఇంకా రామ్మూర్తి అక్క చెల్లి వరసైన వాళ్ళందరూ పాపం బాగీని చూసి బాగీకి దిష్టి తీస్తూ ఉంటారు. ఇంకా చాలే, చాలాసేపటి నుండి దిష్టి తీస్తూనే ఉన్నారు, అసలే బాగీ అలసిపోయింది అని అంటారు రామ్మూర్తి. అవును, రేపు శ్రీమంతం కదా, చాలా చక్కగా కుందనపు బొమ్మలా కనపడాలి. అలా కనబడాలంటే బిడ్డకి తల్లికి ఇద్దరికి రెస్ట్ ఉండాలి, నిద్రపోండి, వెళ్ళండి, ఫ్రెష్ అవ్వండి అని చెప్పి ఇంకా వాళ్ళందరూ పంపించేస్తారు. అలా బాగి ఫ్రెష్ అయ్యి హాల్లో లైక్ తన రూమ్లో తన బట్టలన్నీ లైక్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటుంది, ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకప్పుడే అమర్ అక్కడికి వస్తాడు. బాగి, నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతారు. హా వేసుకున్నానండి అని అంటుంది బాగి. సరే నేను ఇప్పుడే వస్తాను అని అమర్ వెళ్ళబోతుంటే, అమ్మా నాన్నని ఆపు అని సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా బాగి షాక్ అయ్యి, ఏమండి ఏమండి ఆగండి, పాపని మిమ్మల్ని ఆగమంటుంది అని అంటుంది.
చూడు బాగి, నీకు చెప్పిందే మళ్ళీ చెప్పడం నా వల్ల కావటం లేదు. నువ్వు ఊహించుకుంటున్నావు అంతేకాని పాప నీతో మాట్లాడడం ఏంటి? కనీసం కడుపు నుండి బయటికి రాని పాప ఎలా మాట్లాడుతుంది అని అంటారు. అప్పుడే కరెక్ట్గా కడుపులో ఉన్న పాప నాన్న అని అమర్ని పిలుస్తుంది. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. అంజు, అంజు ఎక్కడున్నావు అని అడుగుతారు. ఏమండి, మిమ్మల్ని పిలిచింది అంజు కాదండి, ఇదిగో మన మన పాప అని అంటుంది పాపం బాగి. ఒక్కసారిగా అమర్ అయితే అలా షాక్లో ఉండిపోతాడు. వెంటనే ఇంకా బాగి పొట్టవైపు చూస్తూ, పాపా నువ్వేనా నువ్వేనా నాతో మాట్లాడింది అని అడుగుతూ ఉంటాడు. అవును నాన్న, నేనే. నాన్న నువ్వేమీ కంగారు పడద్దు, అమ్మని నేను చూసుకుంటాను, మీకేమీ కాకుండా నేను మిమ్మల్ని కాపాడుకుంటాను నాన్న అని ఇంకా పొట్టలో పాప మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. వెంటనే ఇంకా పాప వైపు చూస్తూ, అంటే బాగి పొట్ట వైపు చూస్తూ ఇంకా బాగి పొట్టని కిస్ చేస్తాడనమాట అమర్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. ఇప్పుడైనా నమ్ముతారా, మన పాప నిజంగా దైవాంశ సంభూతురాలండి అని అంటుంది బాగి. నువ్వు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది, ఇదంతా నమ్మలేకపోతున్నాను. ఒకప్పుడు నేను దేవుణ్ణి నమ్మేవాణ్ణి కాదు, కానీ ఆరు నా జీవితంలోకి వచ్చాక దేవుణ్ణి నమ్మడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు నువ్వు చెప్తే నమ్మలేదు, కానీ నమ్మడం స్టార్ట్ చేశాను. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయంటే అవి ఇవే బాగి అని అమర్ పాప పాప అని పిలుస్తూ ఉంటే పాప మాట్లాడదు. చూసావా, అపాయింట్మెంట్ లేనిదే మాటలు కూడా మాట్లాడట్లేదు మన పాప అని చెప్పి అమర్ నవ్వుతూ ఉంటే బాగి కూడా అమర్ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. అలా ఇద్దరూ ఎంతో హ్యాపీగా నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అదంతా దూరం నుండి చూస్తూ మనోహరి చాలా జలస్గా ఫీల్ అవుతుంది. ఇంకా చెంబ మనోహరి దగ్గరికి వచ్చి, మనోహరి రా భోజనం చేద్దాం అని అంటుంది. ఛీ, నువ్వు నాతో మాట్లాడొద్దు, కనీసం ఎప్పుడు పక్కనే ఉంటావు, అలాంటిది నన్ను కాపాడాలనిపించలేదా నీకు మనోహరి అని మనోహరి అడుగుతుంది చెంబాని. చూడు మనోహరి, నీ గురించి నాకు బాగా తెలుసు. ఈ ప్రపంచంలో స్వార్థపరుల లిస్టు తీస్తే అందులో టాప్ వన్ పొజిషన్లో నువ్వే ఉంటావు. నీ గురించి నాకు తెలీదా, నన్ను లాగేస్తావనే నేను రాలేదు అని అంటుంది చెంబా. సర్లే, అయిపోయింది ఏదో అయిపోయింది, వాళ్ళ నవ్వులు చూడలేకపోతున్నాను చెంబా, అస్సలు చూడలేకపోతున్నాను. కాబట్టి ఎలా అయినా రేపే బాగీని పాపని చంపేస్తాను అని అంటుంది మనోహరి. ఎలా మనోహరి, ఎలా చంపుతావు? అయినా నీకు కొంచెమైనా మనస్సాక్షి అనేది ఉందా మనోహరి? నిన్ను బాగి కాపాడింది, తనంత నిండు గర్భిణి అయినా నిన్ను ఎంతో బాగా కాపాడింది. అలాంటిది నువ్వు తన్ని చంపాలనుకుంటావా? ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది అని అంటారు. అసహించుకో, అసహించుకో చెంబా, నాకు నీ గురించి అవసరం లేదు, నువ్వేమనుకుంటావో నాకు అవసరం లేదు, నాకు అమర్ కావాలి అంతే. రేపు మనం తెచ్చిన బాంబుని బాగీ చైర్ కింద పెడతాను, అప్పుడు నేను అనుకున్నది జరుగుతుంది అని అలా ఇంకా మనోహరి అయితే క్రూయల్గా ప్లాన్ వేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రామూర్తి బాగీ దగ్గరికి వచ్చి, అమ్మా బాగీ, ఇదిగో నీకోసం ఎన్ని ఏర్పాట్లు చేయించానో చూడమ్మా అని ఇంక చూపిస్తూ ఉంటారు. చూపించేసరికి పెద్ద బ్యానర్ వేయించి, ఫ్లెక్సీ వేయించి, చక్కగా తాటాకులతో అరటాకులతో అంతా మొత్తం పెద్ద పెద్ద గ్రాండ్గా డెకరేషన్ చేయించి చాలా బాగా నీట్గా డెకరేషన్ చేపిస్తారనమాట. నాన్న ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అని అంటుంది. అమ్మ బాగి, నా సంతోషం అమ్మా, నాకు నీ కళ్ళల్లో సంతోషం చూడడమే కావాలి, నీకు నచ్చాయే తల్లి అని అడుగుతారు. చాలా బాగున్నాయి నాన్న అని హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. మనసులో అక్క అన్నీ ఉన్నా ఒక్కసారి నిన్ను చూడాలి అనిపిస్తుంది, నాకు నీతో మాట్లాడాలి అనిపిస్తుంది, నిన్ను కళ్ళారా చూసుకోవాలనిపిస్తుంది, నువ్వుంటే ఆ సందడి వేరేగా ఉంటుందక్క. ఒకప్పుడు నువ్వు నా సొంత అక్కని తెలియకముందే చాలా బాగా నీతో ప్రేమగా మాట్లాడాను. నువ్వు నా సొంత అక్కవని తెలిసాక మనకి దేవుడు ఒకేసారి రాసి పెట్టలేదు, నువ్వు వెళ్ళిపోయావు, ఒక్కసారి కనిపించచ్చు కదక్కా అని పాపం కళ్ళు మూసుకొని అలా ఇంకా తన కడుపుపై చేయి వేసుకొని పొట్టవైపు చూస్తూ ఉంటే పొట్టలో బిడ్డ కదులుతూ ఉంటుంది. అక్క నా మాటలకి రెస్పాండ్ అవుతున్నావా అని పాపం బాగి ఎంతో హ్యాపీగా తన పొట్టవైపు చూసుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఫంక్షన్కి మారు వేషంలో అరుంధతి చిత్రగుప్తా వస్తారు. గుప్తా గారు మనల్ని ఎవరు గుర్తుపట్టరు కదా అని అంటారు. లేదు బాలిక, మనము గుర్తుపట్టనిలాగా ఉన్నామని చెప్పి చిత్రగుప్త అంటారు. సరే ఇప్పుడు బాగి శ్రీమంతం చూద్దాం అని అలా వెళ్తుంటే బాగి పట్టు చీర కట్టుకొని అలా ఇంకా కిందకి వస్తూ ఉంటుంది. అలా అమర్ ఫ్యామిలీ అందరూ బాగీ వైపు చూస్తూ ఎంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా బాగీ వైపు ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు అమర్. బాగీ వన్ మినిట్ అని బాగీ కాళ్ళ దగ్గర ఉన్న ఇంకా ఒక గాజు పెంకు పక్కకి పడేసి బాగీని చాలా బాగా చూసుకుంటూ ఉంటాడనమాట అమర్. వెంటనే పిల్లలందరూ డాడ్ నిజంగా బాగీ మిస్సమ్మ చూడ్డానికి ప్రిన్సెస్లా ఉంది అని అంటారు. అవును, మిస్సమ్మ కడుపులో చిన్ని ప్రిన్సెస్ ఉంది, మిస్సమ్మ పెద్ద ప్రిన్సెస్ అని చెప్పి పిల్లలందరూ చుట్టూ తిరిగి ఆడుకుంటూ ఉంటారు. అదంతా చూసి బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దూరం నుండి అరుంధతి కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా ముత్తైదులందరూ వచ్చి బాగీని ఒక చైర్లో కూర్చోపెట్టి బాగీకి గంధం రాసి గాజులు వేసి కుంకుమ పెట్టి బాగీని పండంటి బిడ్డ పుట్టాలి అని దీవిస్తూ ఉంటారు. ఇంకా దీవెనలన్నిటితో బాగీ శ్రీమంత వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. కరెక్ట్గా అదే టైంకి మనోహరి ఇంకా బాగీ చైర్ కింద ఎక్కడైతే చైర్లో కూర్చోబెడతారో రెడ్ కలర్ చైరు, ఆ చైర్ కిందే బాంబ్ అనేది పెడుతుంది. బాగీ నువ్వైపోయావే, నాకు నువ్వు పోవడమే కావాలి, నాకు కావాల్సింది అదే అని క్రూయల్గా చూస్తూ ఉంటే చెంబ మాత్రం లేదు, ఇంత మంచి వాళ్ళకి ఇలా జరగడం కరెక్ట్ కాదు. అయినా ఇదిగో ఈ మనోహరి ఉందే, కనీసం నీతి జాతి లేని ఆడపిల్ల, ఇలాంటి వాళ్ళు బ్రతకూడదు. ఆ బాంబేదో దీని నెత్తి మీద పడితే బావుండు అని చెంబా మనసులో అనుకుంటుంది. ఏంటి చెంబా, నన్ను తిట్టుకుంటున్నావా అని అడుగుతుంది. లేదు లేదు, నాకేం అవసరం అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది చెంబా. ఇంకా మనోహరి అలా దూరంగా కూర్చొని ఆ బాంబ్ టైమర్ సెట్ చేశాను, ఎప్పుడు పేలుతుందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి అంజు మనోహరి దగ్గరికి వస్తుంది. ఆంటీ ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అడుగుతుంది. ఆ ఏం లేదు అని అంటుంది. లేదాంటీ, మీ ఫేస్ చూస్తుంటే మీరు టెన్షన్ పడుతున్నారని చాలా క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఎంత టెన్షన్ పడినా జరగాల్సింది జరుగుతుంది కదా ఆంటీ, ఇంకా టెన్షన్ ఎందుకు, ఒకసారి ఇటు దగ్గరికి రండి అని పాపం అంజు మనోహరిని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయి అంజు వైపు చూస్తూ ఉంటుంది. అంజు తన్ని హక్ చేసుకున్నప్పుడు అంజు అచ్చం తనకి కన్న కూతుర్ని హక్ చేసుకున్నప్పుడు ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట మనోహరికి. ఇంకా మనోహరి ఏమి మాట్లాడకుండా అంజు ఒక్క నిమిషం ఇలారా అని పిలుస్తుంది. ఏమైంది ఆంటీ, నేను అక్కడ ఆడుకోవాలి, తొందరగా చెప్పండి అని అంటుంది. ఒకసారి వెనక్కి తిరుగు అని అంటుంది. వెనక్కి తిరిగి చూడగానే అంజు వీపుపై పుట్టు మచ్చని చూస్తుంది ఆ మనోహరి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే అంజు నా కన్న కూతురా అని చెప్పి ఇంకలా షాక్లో ఉండిపోతుంది మనోహరి. ఆంటీ వెళ్తున్నాను అని చెప్పి అంజు అలా వెళ్ళిపోతూ ఉంటే ఒక్కసారిగా పక్కకి వచ్చి అంతా ఆలోచించుకుంటుందన్నమాట మనోహరి. అంజుని అరుంధతి ఎలా పెంచింది, ఎలా అంజులో అంత మంచి క్యారెక్టరిస్టిక్స్ వచ్చాయి. మనోహరి వైపు అందరి పిల్లలు డైవర్ట్ అయినా అంజు మాత్రం ఎప్పటికీ బాగీ మిస్సమ్మ తప్పు చెయ్యదు అని తను ఎలా కాన్ఫిడెంట్గా నించుంది అండ్ మంచితనం తనకి ఎలా వచ్చింది, వీటన్నిటిని ఆలోచించుకుంటూ ఉంటుంది మనోహరి. నేను తన్ని జన్మనిచ్చాను, కానీ తన్ని వదిలేశాను. కానీ అరుంధతి మాత్రం దాన్ని నిలువెత్తు బంగారంలా పెంచింది. ఇప్పుడు నేను సంతోషపడాలా బాధపడాలా అని ఆలోచించుకుంటూ ఉంటుంది అలా మనోహరి. ఇది ఇలా ఉండగా బాగి ఇంకా హ్యాపీగా అలా తన శ్రీమంతాన్ని జరుపుకుంటూ ఉంటే అప్పుడే కొంతమంది వచ్చి, అమ్మ ఇంతసేపు నువ్వు కూర్చోవడం మంచిది కాదు, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి పంపించేస్తారు. అలా ఇంకా బాగి పైకి లేచి రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతుంది. అప్పుడు మనోహరి బయట ఉండడంతో చెంబా, లేదు ఈ మనోహరికి ఎలా అయినా ఒక ఆట ఆడుకోవాల్సిందే అని మనోహరి బ్రతుకుంటే నిండు గర్భిణి ఎంతో మంచిదైనా ఇదిగో బాగిని చంపేస్తుంది, దీన్ని ఇలా కాదని చెప్పి ఇంకా చైర్ కింద బాంబునైతే తీసుకువెళ్ళి కరెక్ట్గా మనోహరి కూర్చునే చైర్ కింద పెడుతుంది. పెట్టి పిల్లలతో, ఆ పిల్లలు పిల్లలు ఒకసారి చూడండి, పాపం మనోహరి ఆంటీ ఎంత బాధపడుతుందో కదా, తన్ని ఇక్కడ కూర్చోబెట్టండి అని అంటుంది. అవును ఎప్పటి నుండో నించొనే ఉన్నారు అని చెప్పి ఇంకా అలా మనోహరిని కూర్చోబెట్టడానికి అని చెప్పి పిల్లలందరూ వస్తారు. ఆంటీ ఆంటీ రండి కూర్చోండి అని అంటారు. లేదు నేనేం కూర్చోను అని అంటుంది. రండి ఆంటీ కూర్చోండి అని చెప్పి ఇంకా అలా కూర్చోవడానికి మనోహరి వస్తుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా బ్లింకింగ్ సౌండ్ వస్తుంది. ఇదేంటి ఏదో తేడాగా ఉంది, బ్లింకింగ్ సౌండ్ వస్తుందేంటి అని అలా చుట్టూ తిరిగి కింద చూసేసరికి తన చైర్ కిందే బాంబు ఉంటుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. ఇంకా అది టెన్ సెకండ్స్ నైన్ సెకండ్స్ అలా చూపిస్తూ చూపిస్తూ ఉంటే ఒక్కసారిగా మనోహరి అయితే పరుగులు పెడుతూ ఉంటుంది. కరెక్ట్గా పరుగులు పెట్టే టైంకి బాంబు అనేది బ్లాస్ట్ అవ్వడంతో మనోహరి మొహం మీద మొత్తం బాంబు పేలిపోతుంది. ఇంకా మనోహరి అయితే అలా ఒక్కసారిగా బాంబు దాడితో కుప్ప కూలిపోతుంది. ఇంకా అమర్ వాళ్ళ పెద్ద సౌండ్ వచ్చేసరికి మనోహరి మనోహరి అని అడుగుతూ ఉంటారు అమర్. మనోహరి స్పృహ కోల్పోతుంది. వెంటనే మనోహరిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారనమాట అమర్. ఇటువైపు బాగి అయ్యో మనోహరి ఏమైంది మనోహరి అని అనేలోపు బాగి కడుపులో ఉన్న బిడ్డ తంతూ ఉంటుంది. బాగీకి డెలివరీ పెయిన్స్ వస్తాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అందరూ. అయ్యో అమ్మ బాగి అని చెప్పి రామూర్తి అదే హాస్పిటల్ని బాగీకి కూడా తీసుకెళ్తారు. ఇటువైపు ఏమో ప్యారలల్గా బాగీకి డెలివరీ పెయిన్స్, మనోహరి హాస్పిటలైజ్ అయింది. సో ఇద్దరిని ఒక వార్డ్ ఇంకొక వార్డ్ ప్యారలల్ వార్డ్స్లో ట్రీట్ చేస్తూ ఉంటారు డాక్టర్. అమర్ బాగీ వైపు చూస్తూ మావయ్య గారు బాగీ అని అంటారు. బాబు బాగీకి డెలివరీ పెయిన్స్ వచ్చాయి బాబు, అందుకే తీసుకొచ్చామని అంటారు. అవునా అని ఇంకా అలా అమర్ తనకి పన్నెండు పాప పుట్టాలి పుట్టాలి అని చెప్పి పాపం అలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు అమర్. ఇంకా డాక్టర్స్ మనోహరికి ట్రీట్మెంట్ ఇస్తారు. బట్ మనోహరి బాంబ్కి దగ్గరగా ఉండడం వల్ల మనోహరి ప్రాణాలు పోతాయి. ఇదంతా చూస్తూ ఉంటారు అరుంధతి అని చిత్రగుప్త. మనోహరి ప్రాణాలు పోయిన తర్వాత మనోహరి ఆత్మ మనోహరి నుండి బయటకు వచ్చేస్తుంది. వచ్చేసి బాగీ పెయిన్స్ పడడాన్ని చూసి, నేను మనిషిగా ఉన్నప్పుడు బాగీని చంపలేకపోయాను, ఇప్పుడు నా శక్తులతో ఆ కడుపులో ఉన్న బిడ్డని చంపేస్తాను అని మనోహరి ఆత్మ అలా బాగీ కడుపులో ఉన్న బిడ్డ డెలివరీ అవబోతున్న బిడ్డని గట్టిగా చంపేయాలి అని అనుకునేసరికి అక్కడ అరుంధతి ఉంటుంది. అరుంధతి గట్టిగా మనోహరి చేయి పట్టుకొని మనోహరిని బాగా కొడుతుంది అరుంధతి. అలా మనోహరికి అరుంధతికి పెద్ద యుద్ధమే జరుగుతుంది. పాపం బాగి ఏమో డెలివరీ పెయిన్స్ పడుతూ ఉంటుంది. కరెక్ట్గా మనోహరి అరుంధతిని అలా తోసేసేసరికి అరుంధతి అలా పడిపోయి బాగీకి డెలివరీ అవుతున్న పాపలోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. వెంటనే విచిత్రగుప్త మనోహరి దగ్గరికి వచ్చి, ఇదిగో దుష్ట బాలిక, ఏ చేత్తో అయితే నీ సహోదరి లాంటి స్నేహితురాలి ప్రాణాలని తీశావో అదే చేత్తో నీ చేత్తోనే మళ్ళీ అరుంధతి బాలికకి జన్మ వచ్చేలా చేశావు. తనకి జన్మ లేదు. బా భాగమతి అనే బాలిక కడుపులో పెరుగుతున్నది తను కాదు, కానీ నీ నీ వల్ల ఇప్పుడు అరుంధతి మలరా పుట్టబోతుంది. బాగి కడుపులో ఉన్న బిడ్డలోకి అరుంధతి ఆత్మ ప్రవేశించింది అని చిత్రగుప్త చెప్పగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. నో, ఇలా జరగకూడదు అని అనేలోపు వెంటనే యమదూతలు వస్తారు. ఇంకా నీకు ఎక్కువ సమయం లేదు బాలిక, నీకోసం అక్కడ చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాను, రమ్ము అని చెప్పి నరకానికి లాక్కు వెళ్ళిపోతారు మనోహరిని. అలా మనోహరి చేతే అరుంధతి బాగి కడుపులోకి ఎంటర్ అయ్యేలా చేసి తన లైఫ్ సైకిల్ని కంప్లీట్ చేస్తారు ఆ సృష్టికర్త బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అండ్ యమధర్మరాజు. సో బాగీకి అరుంధతినే పుడుతుంది. అరుంధతిని చూసి అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా బాగీకి పుట్టిన పాపతో హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారు. బట్ మనోహరి చనిపోయినందుకు he will show some condolence and care చూపిస్తాడు. రణ్వీర్ భార్య భర్తలను తెలుసుకొని రణ్వీర్కి ఇంకా మొత్తం చేసుకోమని, లైక్ క్రిమేషన్ అయి చేసుకోమని మనోహరిని రణ్వీర్తో పంపించేస్తాడు బాడీని. ఇటువైపు ఏమో అరుంధతి పుట్టినందుకు అమర్ పాపం హ్యాపీగా ఫీల్ అవుతూ అలా తనకి అరుంధతి అని నామకరణం చేసి తన లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.